సైదాపురం మండల కేంద్రంలో దళితుల ఆక్రమణలో ఉన్న ప్రభుత్వ భూములపై అక్రమంగా పెట్టిన నిషేధిత బోర్డులను తొలగించి దళితుల భూములకు యాజమాన్య హక్కు కల్పించాలని అఖిల భారత రైతుల కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు డిపి పోలయ్య డిమాండ్. అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం సైదాపురం మండలం ఊటుకూరు గ్రామంలో దళితుల ఆక్రమణలో ఉన్న ప్రభుత్వ భూములపై అక్రమంగా పెట్టిన నిషేధిత బోర్డులను తొలగించి దళితుల భూములకు యాజమాన్య హక్కు కల్పించాలని జిల్లా కలెక్టర్ ఆదేశాలను అమలుపరిచి సర్వే నెంబర్ 359 నందు గల ప్రభుత్వ భూములను మరియు సర్వే నెంబర్ 356లో గల మేత పోరంబోకు భూములను తక్షణమే ఆక్రమణలను తొలగించి భూమి లేని నిరుపేద జాబితాను తయారు చేయాలని, పేదలు సాగు చేస్తున్న భూములకు పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సైదాపురం తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేసి తహసీల్దార్కి వినతి పత్రం సమర్పించారు.
భూమి లేని నిరుపేదల జాబితాను తయారు చేయాలని, పేదలు సాగు చేస్తున్న భూములకు పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సైదాపురం తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేసి తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు డిపి పోలయ్య మాట్లాడుతూ పోరాటాల ద్వారానే భూస్వాములు, పెత్తందారుల ఆక్రమణలో గల ప్రభుత్వ బంజర మిగులు పోరంబోకు భూములను స్వాధీనం చేసుకోవాలని పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలల్లో దళితులపై పోలీసుల వేధింపులు, భూ ఆక్రమణలు అధికార పార్టీ అండదండలతో యథేచ్ఛగా కొనసాగుతున్న వాటిని అరికట్టడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందన్నారు. ఊటుకూరు గ్రామంలో వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీకి గ్రామ సర్వే నంబర్ 359/P11లో 60 ఎకరాల ప్రభుత్వ భూమిని మైనింగ్ లీజుకు కొరకు అప్లై చేసుకున్నారని అన్నారు. ఇంకా ఈసీ కూడా పెండింగ్లో ఉందన్నారు. ఈ నేపథ్యంలో సర్వే నంబర్ 359 P2లో 50 ఎకరాల ప్రభుత్వ భూమిని దళితులు భూమిని ఆక్రమించి చెట్టు పుట్ట తొలగించే క్రమంలో పోలీసు వారు దళితులను భూమిలోనికి వెళ్లనివ్వకుండా భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా అధ్యక్షులు కె రమేష్, ప్రగతిశీల మహిళా సంఘం నాయకురాలు బి మమత, అనూష, నాగమణి, అఖిల భారత రైతు కూలీ సంఘం నాయకులు హరిబాబు, పెంచలయ్య, కోటయ్య, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
359, 356 సర్వే ప్రభుత్వ భూములు మొత్తం. ఈ ప్రభుత్వ భూములు 359లో 173 ఎకరాలు ఉంది. అందులో 60 ఎకరాలు మాత్రమే మైనింగ్ వాళ్ళకి లీజుకి ప్రపోజల్ తెలియదు, వాళ్ళకి ఇంకా డిక్లేర్ కూడా కాల వెంకటకృష్ణ మైనింగ్. ఒక అంశం 60 ఎకరాలు ఇచ్చింది, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు.
ఒక అంశం. ఇంక పోతే 115 ఎకరాలు, 115 ఎకరాలు ఉంది. ఈ 115 ఎకరాలకు సంబంధించిన మన దాంట్లో ఒక 50 నుంచి 40 ఎకరాలు పట్టాలు ఇచ్చింది. మిగిలిన భూమి అంతా 5 ఎకరాలు 10 ఎకరాలు చొప్పున గ్రామంలో రైతాంగం ఆక్రమణ చేసుకున్నారు, కొంతమంది ప్రభుత్వాలు అధికారులు చేసుకున్నారు. ఈ క్రమంలో మైనింగ్ సంబంధం లేనిది, భూస్వాములకు సంబంధం లేనిది భూమిని ఒక 50 ఎకరాల భూమిని ఒక 100 మంది కలుసుకుని వీళ్ళు పేదలు ఆక్రమణ చేసుకుని తలా ఒక ఎకరా. దీంట్లో మైనింగ్ కూడా ఫోన్ చేశారంటే మీ పర్మిషన్ లేకుండా పోలీసులు వచ్చేసి దళితుల భూములకు ఎంటర్ కాకుండా మొత్తం కూడా రిమూవ్ చేశారు.
మేడం చెప్పారు, అయినా సరే ఇంతవరకు
మా గురించి పట్టించుకోవడమే. మేము పోయినప్పుడు ముట్టుకొచ్చి బోర్లు పెట్టారు, అవతల సాగు చేసుకున్న దాన్ని ముట్టుకు బోర్లు పెట్టలేకపోయారు.
మేము రేపు పొలాలలో దిగేస్తాం సార్, ఏడు చేసినారు తర్వాత వాళ్ళ ముందు వాళ్ళకి జరుగుతుంది, మాకు పర్వాలేదు.
ఏ ప్రభుత్వం వచ్చినా సరే మేమైతే ముట్టు అక్కడే ఉంటాము. మేమైతే చెట్టు చేమ ముట్టుకుంటాము. ప్రభుత్వం ఏది వచ్చినా కూడా మేము అక్కడే ఉంటాము, పొలాల్లోనే ఉంటాము.
సార్ మేమన్నా ఏమన్నా కానీ
సెంటు భూమి లేని వాళ్ళు మేము పోయి పొలం చెట్టు పుట్ట కొట్టుకుంటే మొన్న ఎంఆర్ఓ మేడం కాడికి వచ్చి మేము వచ్చి చెప్పాం సార్. మేము వచ్చి చెప్పుకున్నాం. సరే, మా గురించి ఏం పట్టించుకోరా? మేము పోయిన దాంట్లో బోర్లు పెట్టారు, అవతల దాంట్లో బోర్లు పెట్టారు.
భూ ఆక్రమణలో మా స్వాధీన భూములు అయితే ఉన్నాయో వాటిని చెట్టు పుట్ట కొట్టి ఆ భూములోకి మేము ప్రవేశిస్తామని చెప్పని ఇవాళ మీడియా సమూహం మేము చెప్తాడు. ఆ క్రమంలో అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరిగినా దానికి పూర్తి బాధ్యత రెవెన్యూ ఎంఆర్ఓ వహించాలని చెప్పని ఈ సభాముఖం తెలియజేస్తాడు. ఎందుకంటే ఒక సర్వే నంబర్లో ప్రభుత్వ భూమిని అక్కడ బోర్డు పెట్టి అదే సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమికి వ్యవసాయం చేసుకునే దానికి మీరు అవకాశం ఇస్తున్నారంటే వాళ్ళకి మీరు కొమ్మి కాయడం కాదా అని చెప్పని ఇవాళ రైతుల సంఘంగా మేము ప్రశ్నిస్తున్నాం. తక్షణమే ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ బంజరు మిగిలిన భూములు మొత్తం రిమూవ్ చేయాలి. ఆ గ్రామంలో పేదల పంచేంత వరకు రైతుల సంఘం ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పని ఈ సభాముఖంగా హెచ్చరిస్తా ఉన్నాం. చట్టం అందరూ సమానంగా ఉండాలి, కొంతమందికి చుట్టంగా ఉండకూడదు. అంటే 959 సర్వే నంబర్లు 173 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. అందులో కొంతమంది మాత్రమే పట్టాలు ఇచ్చి ఉన్నారు. అందులో 5 ఎకరాలు మాత్రమే వేగ మైనింగ్ కంపెనీకి లీజుకి రోజులు మాత్రమే పెట్టుకో ఉన్నారు. వాళ్ళకి ఇంత ఫైనల్ గా ఈసీ కూడా రాలేదు. ఆ భూమికి వాళ్ళకి ఎలాంటి లేదు. మరి అదే సర్వే గల భూమి ఇవాళ ఆ గ్రామంలో ప్రభుత్వ అధికారులు, భూములు, రాజకీయ నాయకులు మొత్తం 5-10 ఆక్రమణ చేసుకుని అక్రమంగా వ్యవసాయం చేస్తుంటే వాళ్ళ జోలికి పోయే శక్తి సత్తా లేకుండా ఇవాళ దళితుల భూముల్లోకి మీరు బోర్డు పెడుతున్నారంటే మొత్తం కూడా దళితుల్ని ఇవాళ దూరం చేయటం కదా అని చెప్పని ఇవాళ రైతు కూలీ సంఘం అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు సైదాపురం ఎంఆర్ఓ కార్యాలయం వద్ద మరి ధర్నా చేసి ముట్టడి కార్యక్రమం చేసి ఈరోజు తహసీల్దార్కి వినతి పత్రం ఇస్తా ఉన్నాం.
గత నెల రోజుల నుండి జోగుపల్లి గ్రామంలో, గత నెల రోజుల నుండి ఊటుకూరు గ్రామంలో 359 సర్వే నెంబర్ గల ప్రభుత్వ భూముల్ని స్థానిక దళితులు ఆక్రమణ చేసుకుని చెట్టుపుట్ట కొట్టుకుని వ్యవసాయం చేసుకునే నేపథ్యంలో అక్కడ నుండి మైనింగ్ మాఫియా పోలీసుల్ని ఉసిగలిపి దళితులు సాగు చేస్తున్న భూములు అయితే ఉన్నాయో ఆ భూములని నిరంతరం అడ్డుస్తూ వాళ్ళని సాగు చేసుకోనీయకుండా వాళ్ళ భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. మరొక వైపున సదరు విషయాన్ని కలెక్టర్ గారికి ఎంఆర్ఆ దృష్టి తీసుకెళ్తే తహసీల్దార్ గారు స్పందించి నేరుగా భూమిలో దళితులు ఎవరైతే సాగు చేసుకునే దానికి ప్రయత్నం చేస్తున్నారో ఆ భూమిలో మాత్రమే బోర్డులు పెట్టి మరి గ్రామంలో పెత్తందారులు, రాజకీయ నాయకులు, భూస్వాములు 10 నుంచి 15 ఎకరాలు ఆక్రమణ చేసుకుని వ్యవసాయం అక్రమంగా చేస్తా ఉంటే ఓటర్లో బోర్డులు పెట్టకుండా ఇవాళ సపోర్ట్ చేస్తుందని దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. దీన్ని నిరసరిస్తూ ఈ నెల 17వ తేదీన దళితుల భూములు అక్రమ పెట్టిన బోర్డు తక్షణమే తొలగించాలని, దళితులకి యాజమాన్య హక్కు కల్పించాలని, భూస్వాముల ఆక్రమణ ప్రభుత్వ బంజరు మిగిలిన భూములు పేదలకు పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తూ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేసి కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చాం. కలెక్టర్ గారు స్పందించి వెంటనే 359 గల ప్రభుత్వ భూములు, 356 గల ప్రభుత్వ భూములు తక్షణమే ఆక్రమణ తొలగించి గ్రామంలో భూముల్లో నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్టు తయారు చేసి భూ పంపిణీ కార్యక్రమానికి సంసిద్ధం చేయాలని ఆదేశాలు జారీ చేస్తే ఇవాళ 10 రోజులు అయినప్పుడు కూడా కనీసం రెవెన్యూ యంత్రాంగం ఊటుకూరు గ్రామాన్ని సందర్శించిన పరిస్థితి దాకా లేవు. అంటే ఇక్కడ ఉండే ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా అధికార పార్టీకి ఇక్కడ ఉండే ఎంఆర్ఓ కానీ లేదా ఇక్కడ ఉండే పోలీసు కూడా మొత్తం కూడా భూస్వాములకు, మైనింగ్ మాఫియాకు కొమ్ము కాస్తూ ఇవాళ పెద్ద పెద్ద వాళ్ళకి సపోర్ట్ చేస్తూ పక్క చిక్కేటువంటి దళితులు ఉన్నారో వాళ్ళ మీద ఇవాళ ప్రతాపం చూపిస్తా ఉన్నారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.